ముక్కోటి దేవతలలో శివుడు సనాతనుడు, శివుడు భోలాశంకరుడు, శివుడు భక్త వశంకరుడు, పంచభూతాలకు ఆదినాథుడు, రోగాలను నయం చేసే వైద్యనాథుడు, సమస్త చరాచర జగత్తుకు ఆయనే విశ్వనాథుడు. లోక రక్షణ కోసం శివుడు విషాన్ని దిగమింగి కంఠంలో దాచుకున్న రోజున మహాశివరాత్రిగా మనం పాటిస్తూ ఉన్నాం. అమృతం కోసం దేవదానవులు క్షీరసాగర మదనం చేస్తూ ఉండగా ముందుగా హాలాహలం, అదే విషం పుట్టింది. హాలాహల విషజ్వాలలు ముల్లోకాలను అల్లకల్లోలం చేస్తూ ఉండడంతో దేవదానవులంతా పరమశివుడిని శరణు వేడుకున్నారు. భక్త వశంకురుడైన శివుడు మరో ఆలోచన లేకుండా ఆ విషాన్ని ఒడిసిపట్టి దానిని దిగమింగి గొంతులో బిగించి బంధించాడు. ఆ విష ప్రభావానికి శివుని కంఠం కమిలిపోయి నీలిరంగులోకి మారిపోయింది. అందుకే ఆయన నీలకంఠుడు కూడా అయ్యాడు. అయితే విష ప్రభావానికి శివుడు స్పృహ తప్పి పడిపోయాడు. పార్వతీదేవి భర్త తలను ఒడిలో తీసుకుని దుఃఖించసాగింది. జరిగిన పరిణామానికి దేవదానవులంతా కూడా ఎంతో శోకసంద్రంలోకి వెళ్లిపోయారు. శివుడు తిరిగి మెలకువలోకి వచ్చేంత వరకు కూడా అందరూ జాగారం చేశారు. నాటి నుంచి శివరాత్రి రోజున భక్తి శ్రద్ధలతో శివుని పూజించి జాగారం చేయడం ఆనవాయితీగా మారినట్లు పురాణాల కథనం. శివరాత్రి పర్వదినాన ఉపవాసం ఉండి ఆ శివుని దీక్ష చేస్తే ఎన్నో జన్మల ఫలితం, మీరు చేసిన పాపాలన్నీ కూడా నశించిపోతాయి. అయితే శివరాత్రి రోజున తెలియక జాగారం చేసినా కూడా ఫలితం దక్కుతుంది. మరి ఈ కథ స్వయంగా శివుడే పార్వతీదేవికి చెప్పాడు. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే శివరాత్రి వ్రత ప్రభావాన్ని పార్వతీదేవికి ఈ కథ ద్వారా తెలియజేశాడు. పూర్వం ఒక పర్వత ప్రాంతంలో ఒక బోయవాడు ఉండేవాడు. ప్రతిరోజు ఉదయాన్నే వేటకు వెళ్లడం, సాయంకాలానికి ఏదో ఒక మృగాన్ని చంపి దానితో తన కుటుంబాన్ని పోషించటం అతని అలవాటు. అయితే ఓ రోజున అలా ఉదయమే వేటకు వెళ్ళిన అతనికి చీకటి పడేంత వరకు కూడా ఎలాంటి జంతువు దొరకలేదు. నిరాశతో ఇంటికి వచ్చేశాడు. అలా వస్తూ ఉండగా ఆ దారిలో ఒక సరస్సు కనిపించింది. అయితే రాత్రిపూట ఏదో ఒక జంతువు అక్కడికి నీళ్లు తాగడానికి వచ్చి తీరుతుందని అతను అనుకున్నాడు. అనుకున్నట్టుగానే ఒక సరస్సు పక్కనే ఉన్న చెట్టెక్కి కూర్చున్నాడు. అయితే ఆ బోయవానికి ఆకులు అడ్డుగా వస్తూ ఉన్నాయి. వెంటనే అతను ఆ ఆకులు తుంచి కింద పారేశాడు. ఇక ఆ బోయవాని ఊతపదం శివ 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 అంటూ ఉండేవాడు. అలా అనడం వల్ల మంచో చెడో అతనికి తెలియకుండానే ఆ సమయంలో అలా అంటూ కాలం గడిపేశాడు. అలా రాత్రంతా కూడా అతనికి తెలియకుండా అక్కడే ఉండి ఆ పదం ఉచ్చరిస్తూ ఉన్నాడు. అయితే ఆ రోజే శివరాత్రి పర్వదినం. అయితే అదే రాత్రి కొంతసేపటికి ఒక ఆడ జింక నీళ్లు తాగడానికి అటుగా వస్తుంది. అయితే దాని మీదకు బాణాన్ని ఎక్కుపెట్టబోయాడు. అయితే ఆ జింక ఆ బోయవాడిని చూసి, నేను గర్భం ధరించి ఉన్నాను, నన్ను చంపటం అధర్మం అని, కాబట్టి వదిలిపెట్టాలని ప్రాధేయపడుతుంది. మామూలుగా అయితే అతడి మనస్సు క్రూరంగా ఉండేది, కానీ ఆ జింకను చూసేసరికి అతనికి ఎందుకో జాలి కలిగింది. పైగా అది మానవ భాష మాట్లాడేసరికి దాన్ని ఏమీ చేయలేక అలా వదిలేశాడు. ఇక ఆ జాము అలా గడుస్తూ ఉంది. అప్పుడొక ఆడ జింక అటుగా వస్తూ ఉంది. ఇక దాన్ని కూడా చంపాలని అనుకున్నాడు. అయితే ఆ జింక కూడా మానవ భాషలో మాట్లాడుతూ ఉండడంతో అతను అలా చూస్తుండిపోయాడు. నేను నా భర్త కోసం వెతుకుతున్నాను, పైగా బక్కచిక్కి ఉన్నాను అంటూ ఆ జింక అతనితో మాట్లాడింది. అయితే ఆ జింక అతనితో, మరి కాసేపటి దాకా ఏ జంతువు దొరకకపోతే నేనే తిరిగి వస్తాను, అప్పుడు నన్ను చంపేయమని ఆ బోయవానితో మొరపెట్టుకుంటుంది. ఇక అతను కూడా ఆ జింక చెప్పినట్టే వింటాడు. అయితే మొదట కనిపించిన జింక కూడా అవే మాటలు పలకడంతో బోయవాడు కాస్త ఆశ్చర్యపోతాడు. ఇక మూడో జాము కూడా గడిచేసరికి ఇంకో జింక, అది కూడా ఒక మగ జింక కనిపిస్తుంది. ఇక దానిపై కూడా బాణం విసరబోతూ ఉండడంతో ఆ జింక కూడా మానవ భాషలో మాట్లాడుతుంది. ఇటువైపు రెండు ఆడ జింకలు వచ్చాయా అని అడుగుతుంది ఆ మగ జింక. అవును వచ్చాయి అని చెబుతాడు. అయితే నేను ఆ రెండు జింకలను చూశాక నీ దగ్గరకు వస్తాను, అప్పుడు నన్ను తినమని చెబుతుంది ఆ జింక. అయితే ఆ బోయవాడు మాటిచ్చిన ఆ మూడు జింకల కోసం ఎదురు చూస్తూ ఆ చెట్టు మీదనే కూర్చుంటాడు. అయితే ఇంతలో మరో జింక దాని పిల్లతో పాటు అటుగా వస్తూ ఉంటుంది. విల్లెక్కు పెట్టబోయిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటి దగ్గర విడిచి వస్తానని చెప్పి వెళ్ళిపోతుంది. ఆ జింకలన్నీ కూడా ముందుగా నన్ను చంపమంటే నన్ను చంపమని ఆ బోయవాడిని ప్రాధేయపడతాయి. అయితే ఆ జింకల ప్రవర్తన చూసి బోయవాడు నిశ్చేష్టుడవుతాడు. ఏమీ చేయలేక ఆ విల్లుని పక్కన విసిరేస్తాడు. అయితే ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు. అతనికి తెలియకుండానే శివ శివ అనే ఊతపదంతో శివనామస్మరణ చేయడం ప్రారంభిస్తాడు. ఇక తన చూపుకు అడ్డు వచ్చిన మారేడు దళాలను కోసి కింద పడేస్తాడు ఆ బోయవాడు. అయితే ఆ చెట్టు కిందనే ఏళ్ల నాటి శివలింగం ఒకటి అక్కడే ఉంటుంది. ఆ శివలింగం మీద అతడు వేసిన మారేడు దళాలు పడతాయి. అది మారేడు దళ పూజా ఫలితాన్ని ఇస్తుంది. ఇక నాలుగో జాము వరకు మెలకువతోనే ఉంటాడు కనుక జాగరణ ఫలితం కూడా వస్తుంది. క్రూరాత్ముడైనప్పటికీ కూడా ఈ పుణ్యకార్యం వల్ల అతడి మనస్సు నిర్మలమవుతుంది. పైగా జింకల సత్యనిష్ట అతడి మనసును పూర్తిగా మార్చేస్తుంది. శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా కూడా ఆ పర్వదినాన చేసిన పుణ్యకార్య ప్రభావంతో అతడిలో మంచి ప్రవర్తన కలుగుతుంది. ఇక ఆనాటి నుండి కూడా హింసను వదిలేస్తాడు. ఇది పార్వతీదేవికి శివుడు చెప్పిన కథ. ఈ కథ వినిపించిన తర్వాత పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటాడు. దేవి, ఆ మృగ కుటుంబమే ఇప్పుడు ఆకాశంలో కనిపించే మృగశిర నక్షత్రం. మూడు నక్షత్రాలలో ముందున్నవి రెండు జింక పిల్లలు, అలాగే వెనకున్నది మురుగి. ఈ మూడింటిని కలిపే మృగశీర్ష అని అంటారు. ఇక అలాగే ఆ నక్షత్రానికి ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధిక నక్షత్రం అనే పేరున బోయవాడుగా అక్కడ నిలిచిపోయాడు అని పార్వతీదేవికి ఆ మహాశివుడు ఈ కథాంతాన్ని మొత్తం చెబుతూ ఉంటాడు. హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం పాటు ఆగి ఆలోచిస్తే హింస మీద నుంచి మనసు మరలుతుంది. బోయవాడు జింకలను చంపాలనుకోవడంలో చేసిన కాలయాపన అతడిని చివరకు అహింసా ధర్మాచరణ మూర్తిగా నిలపగలిగింది. మరి శివుడు చెప్పిన కథలో ఇంత సామాజిక సందేశం ఉంది. మరి శివరాత్రికి తప్పకుండా ఈ కథ విని ఆ శివునికి నీటితో అభిషేకం చేయండి. తప్పకుండా మీ పూజా ఫలం ఫలిస్తుంది. అభిషేకం చేశాక ఓ కోరిక కోరుకోండి. ఆ మహాశివుడు భోలాశంకరుడు తప్పకుండా మీ కోరికని తీరుస్తాడు. అలాగే వెనకున్నది మురుగి. ఈ మూడింటిని కలిపే మృగశీర్ష అని అంటారు. ఇక అలాగే ఆ నక్షత్రానికి ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధిక నక్షత్రం అనే పేరున బోయవాడుగా అక్కడ నిలిచిపోయాడు అని పార్వతీదేవికి ఆ మహాశివుడు ఈ కథాంతాన్ని మొత్తం చెబుతూ ఉంటాడు. హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం పాటు ఆగి ఆలోచిస్తే హింస మీద నుంచి మనసు మరలుతుంది. బోయవాడు జింకలను చంపాలనుకోవడంలో చేసిన కాలయాపన అతడిని చివరకు అహింసా ధర్మాచరణ మూర్తిగా నిలపగలిగింది. మరి శివుడు చెప్పిన కథలో ఇంత సామాజిక సందేశం ఉంది. మరి శివరాత్రికి తప్పకుండా ఈ కథ విని ఆ శివునికి నీటితో అభిషేకం చేయండి.